మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 7వ తేదీ అనగా జనవరి 7, 2024న అత్యంత పవిత్రమైన safala ekadashi, ధనుర్మాసంలో వచ్చే శక్తివంతమైన ekadashi ఈ safala ekadashi. మార్గశిర బహుళ ఏకాదశినే safala ekadashi అంటారు. ఈరోజు ఉభయ సంధ్య వేళల్లో అనగా ఉదయం 5:21 నుండి ఉదయం 6:38 ప్రాతః సంధ్యా సమయంలో లేదా సాయంత్రం 5:49 నుండి రాత్రి 7:06 సాయం సంధ్యా సమయంలో మీరు కనుక ఇంట్లో ఈ ఆకుపై ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, వారి ఇంట్లో సకల దరిద్రాలు తొలగిపోయేలా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవించి అష్టైశ్వర్యాలు కురిపిస్తారు. అలాంటి వారి జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అత్యంత మహాపుణ్యం వస్తుంది. దైవిక శక్తులు ఆ ఇంటిని ఎల్లవేళలా కాపాడతాయి. మరి అత్యంత పవిత్రమైన safala ekadashi రోజు ఇంట్లో ఏ ఆకుపై ఉభయ సంధ్య వేళల్లో దీపాన్ని వెలిగిస్తే మన ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర బహుళ ఏకాదశినే safala ekadashi అంటారు. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రోజు. పూర్వం ధర్మరాజుకు ఈ safala ekadashi గురించి ఈ రహస్యాన్ని వివరించినట్లు భవిష్యోత్తర పురాణం ద్వారా తెలుస్తోంది. పాండవాగ్రజుడైన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. ధర్మరాజా, చాలామంది ప్రజలు ఎక్కువ ధనం ఖర్చు పెట్టి, ఎక్కువ దక్షిణలు ఇచ్చి, పెద్ద పెద్ద యాగాలు చేసి శ్రీ మహావిష్ణువును సంతృప్తిపరచాలని శతవిధాలా ప్రయత్నం చేస్తారు. కానీ safala ekadashi వ్రతం ఆచరించిన భక్తుణ్ణి చూసినప్పుడు శ్రీ మహావిష్ణువుకు అపరిమితమైన ఆనందం, సంతృప్తి కలుగుతుంది. ఈ ఏకాదశికి నారాయణుడు అధిదేవత, నాగుపాములలో ఆదిశేషుడు, పక్షులలో గరుత్మంతుడు, యజ్ఞములలో అశ్వమేధము, నదులలో గంగానది, దేవతలలో విష్ణువు, మానవులలో బ్రహ్మజ్ఞానం కలవారు చాలా ప్రధానమైన వారు. అలానే వ్రతాలన్నింటిలో ekadashi వ్రతం ఎంతో ప్రధానమైంది. మానవులు తెలిసి తెలియక అనేక పాపాలు చేస్తుంటారు. అలాంటి పాపాలను దహించే శక్తి ఈ సఫల ఏకాదశికి ఉంది. ఈరోజు మంచి కొబ్బరికాయలు, ఉసిరికాయలు, నిమ్మకాయలు, దానిమ్మ పండ్లతో లేదా ఏది దొరికితే ఆ పండ్లతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇక safala ekadashi రోజు దీపదానం ఎంతో విశేషాన్ని ఇస్తుంది.
ఈ రోజు రాత్రి భగవంతుని సన్నిధిలో ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. కంటిరెప్పలు వాటంతటా అవి మూతపడి నిద్ర వచ్చే వరకు కళ్ళు తెరుచుకొని జాగరణ చెయ్యాలి. సఫల ఏకాదశితో సమానమైన యజ్ఞం కానీ తీర్థం కానీ మరొక వ్రతం కానీ లేవు. 5000 సంవత్సరాలు తపస్సు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతటి ఫలితం సఫల ఏకాదశి వ్రతాన్ని చేస్తే వస్తుంది. అంతేకాదు, ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన అశ్వమేధయాగం చేసిన ఫలితం వస్తుంది. గోదానం భూదానం చేసిన ఫలితం వస్తుంది. ఈ ఏకాదశి పవిత్రత గొప్పతనం తెలిపే కథ చెప్తాను, జాగ్రత్తగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం చంపావతి అను పేరుగల ఒక నగరం ఉండేది. ఆ నగరాన్ని మాహిష్మతుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ నలుగురిలో పెద్ద కుమారుడు లుంపకుడు. ఇతను మహాపాపాత్ముడు. ఇతను పరస్త్రీలతో రహస్యంగా కలుసుకొని నీచ పనులు చేసేవాడు. వేశ్యాలోలుడై జూదం ఆడేవాడు. తన తండ్రి ధనాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టేవాడు. అంతేకాక దేవుణ్ణి తిట్టేవాడు. గుడిలో రాతి దేవుణ్ణి పూజిస్తే ఏమి ఫలితం అని దేవతానింద చేసేవాడు. బ్రాహ్మణులను నిందించేవాడు. వేదాల్ని కూడా తిట్టేవాడు. వేదాలన్నీ పనికిరానివి అనేవాడు. ఇలాంటి వాణ్ణి చూసి బంధువులకు, మిత్రులకు, ప్రజలకు కూడా విసుగు చికాకు కలిగింది. ఇది గ్రహించిన తండ్రి సహించలేక లుంపకుణ్ణి రాజ్యం నుండి తరిమి కొట్టాడు. రాజ్యం నుండి వెలివేసిన ఇతనికి మిత్రులుగాని బంధువులుగాని ప్రజలుగాని ఆశ్రయం ఇవ్వలేదు. అతనికి ఏ పని తెలియదు. అప్పటి వరకు తండ్రి సంపాదనతో జల్సాలు చేసి ఒక్కసారిగా ఒంటరివాడు కాగానే ఏం చెయ్యాలో తోచక ఒంటరిగా కూర్చొని మనస్సులో ఇలా అనుకున్నాడు: నేను ఏం చెయ్యాలి, ఎలా జీవించాలి, ఏ వృత్తి నాకు రాదు అని ఆలోచించి దొంగగా మారాలని నిర్ణయించుకొని అరణ్యంలో ఒకచోట తలదాచుకోవాలని నిర్ణయించుకొని బయలుదేరాడు. అరణ్యంలోకి వెళ్ళి ఒక రావి చెట్టు కింద రహస్య ప్రదేశంలో ఉంటూ రాత్రిపూట నగరంలోకి ప్రవేశించి రాజభవనంలో ధనాన్ని దొంగిలించి అడవికి వచ్చేవాడు. పగలంతా అరణ్యంలో ఉండి రాత్రిపూట తండ్రి నగరాన్ని దోచుకునేవాడు. లుంపకుడు పగటిపూట అరణ్యంలో సంచరిస్తూ పశువులను పక్షులను హింసిస్తూ కొన్నింటిని చంపి మాంసం భుజించేవాడు. అలా రాత్రిపూట పట్టణంలో ధనవంతుల ఇళ్లలోకి వెళ్ళి ధాన్యం ధనం దొంగిలించేవాడు. ఇలా దొంగతనం చేస్తూ అప్పుడప్పుడు ప్రజలకు పట్టుబడ్డాడు. కాని ప్రజలు అతనిని ఏమీ అనకుండా ఏ శిక్ష వేయకుండా వదిలివేసేవారు. ఎందుకంటే అతన్ని శిక్షిస్తే మహారాజుకి కోపం వస్తుందనే భయంతో వదిలివేసేవారు. రాజు కొడుకు అయి ఇలా దొంగగా మారటమేంటి, అతని పూర్వజన్మ పాపం కాకపోతే అని ప్రజలు అనుకునేవారు. ఆ విధంగా లుంపకుడు ప్రతిరోజు అడవిలో మాంసం తినేవాడు. మాంసం దొరకపోతే అడవిలో లభించే పండ్లు తినేవాడు. లుంపకుడు ఒక పవిత్రమైన పెద్ద రావి చెట్టు మొదట్లో ఉంటూ జీవించేవాడు. ఇలా ఉండగా ఎంతలో మార్గశిర బహుళ ఏకాదశి వచ్చింది.
ఆ రోజు దొంగతనం చేయటానికి లుంపకుడు నగరానికి వెళ్ళాడు. అప్పుడు కొంతమంది ఆటవికులు అతని నివాసంలోని వస్త్రములు మొదలైనవి అన్నీ దొంగిలించి తీసుకువెళ్లారు. అతను నగరం నుండి తిరిగి వచ్చేసరికి కప్పుకుందామంటే వస్త్రాలు లేకుండా పోయాయి. దశమి నాటి రాత్రి చలిగాలి బాగా వేస్తుంది. కప్పుకోవటానికి ఏమీ లేని లుంపకుడు చలిబాధకు కొయ్యబారిపోయాడు. చలిబాధకు తట్టుకోలేక వణుకుతూ లుంపకుడు రావి చెట్టు మొదట్లో వెచ్చగా ఉంటుందని ఆ రాత్రంతా ఆ చెట్టు కిందే గడిపి ప్రాణాలు లేని శవంలా తయారయ్యాడు. ఆ రాత్రంతా అతి కష్టం మీద క్షణమొక యుగంగా లుంపకుడు కాలం గడిపాడు. ekadashi నాటి మధ్యాహ్నం వరకు అతను రావి చెట్టు మొదట్లో పనుకొని ఉన్నాడు. మధ్యాహ్నం ఎండవేడికి తెలివి వచ్చి తాను పనుకున్న ప్రదేశాన్ని వదిలి నీరసంగా తడబడుతున్న పాదాలతో అడుగులు వేస్తూ కుంటివాని వలె నడుస్తూ ఆహారం సంపాదించటానికి వెళ్ళాడు. ముందు రోజు కూడా ఆహారం లేనందున కొంత దూరం వెళ్ళేసరికి ఆకలి దప్పిక ఎక్కువయ్యాయి. అలా నీరసంగా ఉన్నందున ఆ రోజు జంతుహింస కూడా చేయలేదు. అతను పక్షులు కొరికి పడేసిన పండ్లను ఏరుకొని రావి చెట్టు దగ్గరకు వచ్చాడు. అప్పటికే సూర్యుడు అస్తమించాడు. చీకట్లు కమ్ముకున్నాయి. ఈ స్థితిలో లుంపకుడికి ఏడుపు వచ్చింది. తండ్రి, హీనాతి హీనమైన జీవనం గడుపుతున్నాను. పక్షులు కొరకగా రాలిన పండ్లను తెచ్చాను. వీటిని నమిలే శక్తి కూడా నాకు లేదు. మహారాజు కుమారుణ్ణి అయిన నాకు ఈ గతి పట్టిందా అని కన్నీళ్లు కార్చాడు. చివరకు ఆ పండ్లు ఆ రావి చెట్టు మొదట్లో నివేదనకు పెట్టినట్లుగా చేశాడు. రావి చెట్టు అంటే త్రిమూర్తుల స్వరూపం. ఒకవైపు నీరసం ఆవరించి ఆ రాత్రంతా నిద్రరాక రాత్రంతా రావి చెట్టు మొదట్లోనే కూర్చొని మేలుకొనే ఉన్నాడు. దానికి saphala ekadashi రోజు జాగరణ చేసిన పుణ్యం దక్కింది. తనకు తెలియకుండానే saphala ekadashi ఉపవాస వ్రతం చేసినట్లయింది. దాంతో శ్రీ మహావిష్ణువు అతని కష్టాన్ని గ్రహించి saphala ekadashi పుణ్యం కారణంగా సూర్యోదయం కల్లా దివ్యమైన రెక్కలున్న గుర్రాన్ని ఆకాశం నుండి పంపించాడు. ఆ గుర్రం మీద దివ్యమైన వస్త్రాలు, ఆభరణాలు, కవచము, కత్తి కూడా ఉన్నాయి. ఆ గుర్రం లుంపకుడి దగ్గరకు వచ్చి నిలబడింది. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది: ఓ రాజకుమారా, నీవు saphala ekadashi వ్రతం ఆచరించావు. ఆ వ్రత ప్రభావం వల్ల భగవంతుడైన వాసుదేవునికి నీ యందు అనుగ్రహం లభించింది. కాబట్టి నీ రాజ్యం మరియు అన్నీ నీకు సమకూరుతాయి. నీ తండ్రి వద్దకు వెళ్ళు. నీవు నీ తండ్రి చెప్పినట్లు నడుచుకో. నీవు పెద్ద కుమారుడివి కాబట్టి రాజ్యాన్ని నీకే అప్పగిస్తాడు. స్వేచ్ఛగా నీ సామ్రాజ్యాన్ని నీవే అనుభవించు అని లుంపకునితో చెప్పింది. ఆ మాటలు వింటుండగానే లుంపకునికి దివ్య స్వరూపం వచ్చింది. అతను దైవానికి నమస్కరించి తప్పు తెలుసుకొని నీవు చెప్పినట్లు చేస్తాను అని ఆకాశవాణితో పలికాడు. దివ్యమైన వస్త్రములతో కవచము అలంకరించుకొని గుర్రంపై తండ్రి వద్దకు చేరుకున్నాడు. లుంపకుణ్ణి చూసిన తండ్రి పరమానందంతో కన్నీటితో స్వాగతం పలికాడు. మాహిష్మతుడు కుమారుణ్ణి కౌగలించుకున్నాడు. లుంపకుడు జరిగిందంతా తండ్రికి వివరించాడు. తండ్రి సంతోషించి రాజ్యాన్ని అప్పగించాడు. ఆ విధంగా లుంపకుడు నిరంతరం విష్ణుభక్తితో ప్రతి ఏకాదశి వ్రతాన్ని ఆచరించి జాగరణ చేసేవాడు. భగవంతుని అనుగ్రహం వల్ల ఉత్తమమైన భార్య పిల్లలు కలిగారు. కాలక్రమంలో లుంపకునికి వృద్ధాప్యం వచ్చింది. రాజ్యాన్ని తన పెద్ద కుమారుడికి ఇచ్చి అతను అరణ్యానికి వెళ్ళి అక్కడ మనస్సును నిగ్రహించి విష్ణుభక్తిని వృద్ధి చేసుకున్నాడు. అంతటా లుంపకునికి పరమాత్మ సాక్షాత్కారం కలిగింది. యోగశక్తి ద్వారా శరీరాన్ని వదిలిపెట్టాడు. తరువాత విష్ణుదూతలు వచ్చి లుంపకుణ్ణి విష్ణులోకానికి తీసుకువెళ్లారు. కాబట్టి ఎవరైతే safala ekadashi వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తారో అలాంటి వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుందని చెప్పి ఈ కథను విన్నా చదివినా చెప్పినా రాజసూయయాగం చేసినంత పుణ్యంతో పాటు స్వర్గలోకంలో శాశ్వతంగా ఉంటారు, భోగభాగ్యాలతో జీవిస్తారని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు చెప్తాడు. ఇక ఈరోజు ఉభయ సంధ్య వేళల్లో అంటే ఉదయం 5:21 నుండి ఉదయం 6:38 ప్రాతః సంధ్యా సమయంలో లేదా సాయంత్రం 5:49 నుండి రాత్రి 7:06 సాయం సంధ్యా సమయంలో మీరు మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు అష్టదళ పద్మం ముగ్గులు 2 వేసి వాటిపై 2 తమలపాకులు ఉంచాలి లేదా 2 రావి ఆకులు ఉంచాలి. వాటిపై 2 మట్టి ప్రమిదలు ఉంచాలి. 5 ఒత్తులు విడివిడిగా వేసి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. తరువాత దీపపూజ యథావిధిగా చేయాలి. ఇలా దీపారాధన చేసి మీ మనసులోని కోరిక కోరుకోవాలి. ఇలా చేస్తే మీ ఎలాంటి కోరికైనా నెరవేరి ఇంట్లో సకల దరిద్రాలు పోతాయి. అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. పవిత్ర safala ekadashi రోజు ఇలా ఉభయ సంధ్యవేళల్లో దీపారాధన చేయాలి లేదా ఏదో ఒక సమయంలో దీపారాధన చేయాలి. ఈ విధంగా ఈ రోజు చేస్తే లక్ష్మీదేవి నేరుగా వచ్చి మీ ఇంట్లో కూర్చుంటుంది. మీకు జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉంటుంది.